తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ శనివారం ఉదయం తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలో తనకు మద్దతు ఇవ్వాలని నా అనుచరుడు గోవిందరెడ్డి ఇంటి ముందు వారం రోజులు నిరీక్షించిన రోజులు మర్చిపోయావా చెవిరెడ్డి అని ప్రశ్నించారు. తనకు రాష్ట్ర కేబినెట్ కార్పొరేషన్ పదవి ఇప్పిస్తానని ప్రమాణం చేసి మాట తప్పింది వాస్తవం కాదా అని నిలదీశారు. స్థానిక సంస్థలు ఎన్నికల సమయంలో చెవిరెడ్డి చేసిన దౌర్జన్యాల వల్ల తాను వైసీపీని వీడానని అన్నారు. తనకు పెద్దిరెడ్డికి ఎలాంటి సన్నిహిత సంబంధాలు లేవని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే పులివర్తి నానికి గాడ్ ఫాదర్ అని చెప్పడం జరిగిందని, అది విడ్డూరంగా ఉందని అన్నారు. ఎమ్మెల్యే నాని కారుపై చెవిరెడ్డి కొడుకు సమ్మెట తీసుకుని దాడికి దిగడం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. నాని నిజాయితీగా ప్రజాసేవ చేయడానికి వచ్చారని, అలాంటి వ్యక్తిపై అసత్య ఆరోపణలు చేయడం మానుకోవాలని అన్నారు. దొంగ దండాలు పెడుతూ ప్రజలను మోసం చేసే సంస్కృతి చెవిరెడ్డికి చెల్లుతుందని అన్నారు. సొంత జిల్లాలో సొంత నియోజకవర్గంలో దెబ్బతిన్న రోడ్డును బాగు చేయకుండా వేలాది సిమెంట్ బల్లలను ఏర్పాటు చేసి కోట్లాది రూపాయలు తుడా నిధులను దోచుకున్నారని ఆరోపించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు కిషోర్ రెడ్డి, మోహన్ రెడ్డి, హరిరామ్ రెడ్డి, సాయి రాయల్, మునిరత్నం రెడ్డి, వాసు, చైతన్య, శేషాద్రి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, డిజిటల్ మీడియా వాళ్ళకి అందరికీ కూడా నా యొక్క నమస్కారం. నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి <clears throat> press meet పెడుతూ నేను రామచంద్రారెడ్డి తరపున పార్టీలో చేరినట్టు, ఆయన నన్ను పార్టీ నుంచి బయట పంపించినట్టు చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. భాస్కర్ రెడ్డి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నువ్వు మా ఫాలోయర్ అయిన గోవింద్ర పాతూరు గోవిందరాజు రెడ్డి ఇంటికి వెళ్ళి ఒక వారంగా వాళ్ళ ఇంటి ముందర నులక మంచం వేసుకొని పడుకొని ఏడ్చి, మీ అన్న రాకపోతే ఓడిపోతాను రా, మీ అన్నను ఖచ్చితంగా మీరు పార్టీలో చేర్పించాలంటే చేర్పిస్తే నేను గెలుస్తాను, లేకపోతే ఓడిపోతాను రా అంటే ఆ గోవిందరాజులు వాళ్ళ అన్నదమ్ములందరూ వచ్చి మా ఇంటికాడ పడుకొని, అన్నా ఈ ఒక్కసారికి ఎట్టన్నా భాస్కర్ రెడ్డి సహాయం చేయను అంటే నేను నీకు ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో పనిచేశా. నువ్వు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాకు రాష్ట్ర క్యాబినెట్ ర్యాంక్లో స్థానం కలిపి రాష్ట్ర క్యాబినెట్ కార్పొరేషన్ ఇప్పిస్తానని చెప్పి దేవుడి మీద ప్రమాణం చేసి, మా ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్పి నేను చూసుకుంటానని చెప్పి నువ్వు నన్ను పార్టీలో చేర్చుకున్నది వాస్తవమా కాదా? అలాగే నువ్వు ఎలక్షన్ అయిన తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లోనూ నీకు నాకు తేడా వచ్చేసింది. నువ్వు చాలా ఇబ్బందులు పెట్టావు, అందరినీ కూడా దౌర్జన్యాలు చేసి తిరుపతి రూరల్ మండలం కానీ చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో కానీ ప్రజాప్రతినిధులు ఎవరు ఎన్నిక కాకుండా నువ్వు ఏకఛత్రాధిపత్యంగా ఇనానిమస్ చేసుకునే విధంగా అందరినీ దౌర్జన్యంగా బెదిరించి వాళ్ళ నామినేషన్లు చింపించి, వాళ్ళ సర్టిఫికేట్లు చింపించి ఇవన్నీ చేసి దౌర్జన్యం చేసి నువ్వు కాదా? నీ అరాచకాలకి నచ్చకే నేను పార్టీ బయట వచ్చాను కానీ ఇంకో విధంగా కాదు. మీ సిద్ధాంతాలన్నీ కూడా ఎదుటి వాళ్ళకి గౌరవించకపోవడం, మనుషులంటే మర్యాద లేకపోవడం మీ పార్టీలో ప్రతి ఒక్కరికి అది అలవాటైంది. కాబట్టి పోతే పులివర్తి నాని గారి మీద మీరు రామచంద్రారెడ్డి గాడ్ ఫాదర్ అని చెప్పారు, రామచంద్రారెడ్డి పులివర్తి నాని గాడ్ ఫాదర్ అని చెప్పారు. రామచంద్రారెడ్డి గాడ్ ఫాదర్ అయితే ఒక క్వారీ నడుపుకుంటున్న పులివర్తి నాని గారి మీద యాభై కోట్ల రూపాయల పెనాల్టీ ఇదే రామచంద్రారెడ్డి మినరల్ మినిస్టర్గా ఉండి, ఈ ఖనిజాలకు వాటికి సంబంధించిన మినిస్టర్గా ఉండి యాభై వేల కో యాభై కోట్లు యాభై వేల కోట్లు ఆయన మీద వేసింది వాస్తవమా కాదా? ఇది ఆయన కానీ గాడ్ ఫాదర్ అయితే ఎందుకు ఇలా చేస్తాడు? దీనికి నువ్వు సమాధానం చెప్పాలి భాస్కర్ రెడ్డి గారు. అలాగే నాకు పీలేరు రామచంద్రారెడ్డికి ఎలాంటి సన్నిహిత సంబంధాలు లేవు. ఎక్కడైనా కనబడితే బాగా పలకరిస్తాడు, బాగా మాట్లాడతాడు ఆయన. నాతోనే కాదు, రామచంద్రారెడ్డి గారు అందరితో కూడా బాగా మాట్లాడతారు, పీలేరు రామచంద్రారెడ్డి గారు అందరితో బాగా మాట్లాడతారు. ఇది జిల్లాలో జగమెరిగిన సత్యం. ఎదురుపడ్డప్పుడు ఎవరైనా అలాగే మాట్లాడుకుంటాం కూడా, దీంట్లో ఎలాంటి తప్పు లేదు. రామచంద్రారెడ్డి నా ఏ బర్త్డేకి కనీసం ఫోన్లో కూడా నన్ను విష్ చేసింది లేదు. ఇది కావాలంటే ఆయన అడగండి, నేను కావాలంటే కాణిపాకంలో ప్రమాణం చేస్తా. అలాగే మా ఇంట్లో ఫంక్షన్ జరిగితే, నిశ్చితార్థం జరిగితే ఊర్లో ఉండి కూడా రామచంద్రారెడ్డి గారు, పీలేరు రామచంద్ర గారు నా నిశ్చితార్థానికి అటెండ్ కాల. అలాగే మా కుమారుడు పెళ్లికి కూడా ఆయన అటెండ్ కాల. ఆయన మాకు కానీ దగ్గర అయితే మా పెళ్లికి ఎందుకు అటెండ్ కాల, నా నిశ్చితార్థానికి ఎందుకు అటెండ్ కాల? ఊర్లో ఉండి కూడా ఆయన అటెండ్ కాల ఆ రోజు. కాబట్టి నాకు ఆయనకి ఎలాంటి దగ్గర సంబంధాలు ఏం లేవు. నాకు ఆయన పార్టీలో కూడా నాకేం పోస్ట్ తీసిలా, ఇంకోటి చేయలా, ఇంకోటి చేయలా. కనబడితే మంచిగా మాట్లాడేవాడు, ఎవరు మాట్లాడినా మేము కూడా మాట్లాడాం, అంతే తప్పితే రామచంద్రారెడ్డికి మాకు ఎలాంటి సంబంధాలు లేదు. పోతే నువ్వైనా పెళ్లికి వచ్చావు కానీ రామచంద్రారెడ్డి ఎప్పుడు పెళ్లికి రాలా. నాని గారైతే చట్టపరంగా క్వారీ వ్యాపారం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన క్వారీని ఐదారు నెలలు మీరు మూయించారు. యాక్చువల్గా ఈ ఐదారు నెలల్లో కూడా ఆయన కోర్టుకెళ్ళి డైరెక్షన్ తెచ్చుకొని జిఎస్టీ, సెస్, డెట్ రెంటలు, వేబిల్లు అన్నీ సక్రమంగా పెట్టుకుని వ్యాపారం చేశాడు. అన్నీ సక్రమంగా ఉంటే కూడా మీరు వ్యాపారం నిలిపేస్తారా? మీరు దౌర్జన్యం చేస్తారా? అందరూ చేసినట్టు ఆయన భయపడలేదు కాబట్టి కోర్టు ద్వారా తన వ్యాపారం సాగించినాడు. దీనికి రామ్ పీలేరు రామచంద్రకి ఎలాంటి సంబంధం లేదు. సంబంధం ఉంటే మీకు యాభై వేల కోట్లు ఎందుకు పెనాల్టీ వేస్తాడు? ఆయనతో ప్రజలతో నాని సత్సంబంధాలు కలిగి ఉన్నాడు కాబట్టి ప్రతి కార్యకర్తని, ప్రతి వచ్చిన వాడిని, చిన్నైనా పెద్దయినా కూడా అందరినీ పలకరిస్తాడు కాబట్టి ఈరోజు ఆయన విజయం సుగమమైంది. మీ దగ్గరకు వస్తే జనాలు తరిమే విధంగా ఉంటారు. మీరు ఎప్పుడైనా సరే మీరు ప్రజలకు గౌరవం ఇచ్చిందిలే, ప్రజల్ని గౌరవంగా చూసుకునిందిలే, మోనార్క్ లాగా బిహేవ్ చేసి మొత్తం అంతా కూడా దౌర్జన్యం దమనకాండతో జరిపారు కదా తప్పితే మీరు ఎప్పుడు కూడా ప్రజలను గౌరవించలే, ప్రజల కోసం ఎలాంటి పాటుపడలే. మీ సొంతానికి మీ సొంతంగా డబ్బులు సంపాదించుకోవడానికి ఇబ్బంది పడినారు తప్పితే మీరు ఎంతసేపు అయినా పోతే ప్రజలు ఇప్పుడు దాకా నీ దొంగదండాలకు ఏమారినారు భాస్కర్ రెడ్డి గారు. ఇక చంద్రగిరి ప్రజలైతే నీ దొంగదండాలకు ఏమారు, ప్రజలు కూడా తెలుసుకున్నారు నువ్వేంది, నీ చరిత్ర ఏందో కనుక్కున్నారు. నువ్వు ఇప్పుడు ఒంగోలుకి వెళ్ళినావు, ఒంగోలుకి వెళ్ళినా కూడా నీకు డబ్బు నష్టం తప్పితే ఇంకోటి కాదు. నువ్వు ఎప్పటికీ మాగుంట శ్రీనివాసరెడ్డి మీద గెలిచేది లేదు. అలాగే చంద్రగిరిలో కూడా ఇక మీద నువ్వు కానీ నీ కొడుకు కానీ నీ వారసులు కానీ ఎవరు గెలిచేది లేదు. ఇకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నియోజకవర్గాలు పెరుగుతూ ఉన్నాయి. అవి పెరుగుతూ ఉన్నాయి కాబట్టి మీ ఇంట్లోనే నీ కొడుకు ఒక కాన్స్టిట్యున్సీ, నీకు ఒక కాన్స్టిట్యున్సీ, నీ చిన్న కొడుకు ఒక కాన్స్టిట్యున్సీ, ఇంకా మీ బంధువులు అంటే మీకే కాన్స్టిట్యున్సీలు అన్నీ పెట్టుకొని మీరే అందరూ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉండండి. ఇక వేరే కార్యకర్తలకి వేరే కులాల వాళ్ళకి ఎవరికి కూడా మీరు అవకాశాలు ఇవ్వద్దు. మీ పార్టీ ఇప్పటిదాకా ఒక కులంతోనే ఏడుస్తూ ఉంది, ఇతరులకు మర్యాద ఇచ్చే పరిస్థితిలో మీరు లేరు. బీసీలని ఎవరిని కూడా గౌరవించలా మీరు. బీసీ నాయకులు అసలు మీరంటేనే ఎలాంటి గౌరవం లేదు, మీరంటే వాళ్ళకు కూడా మీ మీద ఎలాంటి గౌరవం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మీ జీవితం అయ్యే వరకు మీరు చంద్రగిరిలో గెలిచే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఓడిపోతారు. కాబట్టి డబ్బు ఎలాగో సంపాదించుకున్నా భాస్కర్ రెడ్డి, డబ్బు దండిగా సంపాదించుకున్నావు కాబట్టి బెంగళూరు లాంటి నగరానికి వెళ్ళిపోయావు. ఆల్రెడీ నువ్వు వ్యాపారం చేయడానికి వెళ్ళిపోయినావు. పోయి ఖచ్చితంగా అక్కడే వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించుకుని పద్ధతిగా ఉండు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఏమార్చొద్దు. అదేవిధంగా రాజకీయ కార్యకర్తలు ఏ పారిశ్రామిక వాళ్ళని ఏమార్చొద్దు, రాజకీయంగా ఇబ్బంది పెట్టొద్దు. నిన్ను ఇబ్బంది పెట్టే రోజులు వచ్చాయి భగవంతుడు. నీ కుమారుడు నాని గారి మీద హత్యా ప్రయత్నం చేసినాడు కాబట్టి త్రీ not seven case పెట్టారు. దీంట్లో తప్పేముంది? మీలాగా రాత్రికి రాత్రి కేసులు ఫ్రేమ్ చేసి వచ్చి కొడుకుని కూతుర్ని మీ మిమ్మల్ని అరెస్ట్ చేసామా? ఇక్కడ తెలుగుదేశం పార్టీ పద్ధతిగా ప్రవేశ పద్ధతిగా నడుచుకుంటా ఉంది. నువ్వు ఎన్ని అక్రమాలు చేశావో నీ మీద ఈరోజు సిబిసిఐడి కేసులు పెట్టారు. నువ్వు నిజాయితీ పరుడు అయితే, నువ్వు నిజంగా దుర్వినియోగం చేయకపోతే తుడా నిధులను కానీ అలాగే నీ అధికారాన్ని కానీ నువ్వు దుర్వినియోగం చేయకుండా ఉంటే ఖచ్చితంగా మీరందరూ ఖచ్చితంగా నువ్వు ఎదుర్కో, సిబిసిఐడి ఎంక్వైరీని ఎదుర్కో. నువ్వు ఐదు వందల కోట్ల దాకా తుడా నిధుల్ని దుర్వినియోగం చేశాని ఇప్పుడు నీ మీద అభియోగం ఉంది. దీన్నంతా కూడా నువ్వు ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ బెంచ్లు వేసావు, ఒక బెంచ్ ఎంత ఛార్జో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా వెతికినా కూడా రెండు వేల ఎనిమిది వందల రూపాయల పైన ఈ సిమెంట్ బెంచ్ వాల్యూ చేయదు. అలాంటి బెంచ్లు కొన్ని వేల బెంచ్లు వేసేసి నువ్వు పదకొండు వేలు వసూలు చేసినావు. అంటే ఒక బెంచ్ మీద దాదాపు నీకు ఎనిమిది వేల రూపాయలు నువ్వు కమిషన్ రూపంలో వాళ్ళ దగ్గర తీసుకున్నావు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇవన్నీ నువ్వు ప్రూవ్ చేసుకో, నీ వల్ల అయితే నువ్వు ప్రూవ్ చేసుకో. అలాగే ఇక్కడ మూడు చంద్రగిరి తిరుచానూరు పాడిపేట డ్యాము, అలాగే తనపల్లి తిరుచానూరు డ్యాము, అలాగే Ramachandrapuram Palani theatre road dam, ఈ మూడు తెగిపోయి ప్రజలు అవస్థ పడుతూ ఉంటే తిరుపతికి ఆ పక్కన పల్లెలకు కూడా వారధి లేకుండా అవస్థలు పడుతూ ఉంటే ఏ ఒక్క బ్రిడ్జి కూడా నువ్వు నిర్మించకుండా వారధిని కూడా నువ్వు సరిచేయకుండా నీ డబ్బులు తుడా నిధులనంతా ఎంత దుర్వినియోగం చేస్తావు? ఏది అత్యవసరం? బెంచ్లు అత్యవసరమా? ఆ రోడ్డు, ఆ బ్రిడ్జి అత్యవసరమా? ఎందుకు ఇలాంటి పనులు చేశావు? నీ నీకు స్వయార్జనే తప్పితే నీకు ఎలాంటి ప్రజా సర్వీస్ చేసే ఆలోచన నీకు లేదు, ప్రజలకు సేవ చేసే ఆలోచన లేదు. ఎంతసేపు దొంగదండాలు పెడతావు, ప్రజలను ఏమారుస్తావు, కార్యకర్తలను ఏమారుస్తావు, అలాగే మీ నాయకులను కూడా ఏమారుస్తావు. దొరికిన నాయకులంతా వదిలేసి ఇంకా పక్కన పెట్టుకుని పోవడమే నీ పద్ధతి అయిపోయింది. ఒకప్పుడు విజయసాయిరెడ్డిని, తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డిని, అలాగే ఈరోజు రామచంద్రారెడ్డి లాంటి నాయకుడి మీద నువ్వు ఎదురు బాణం పెట్టావు. మీలో మీరు రాజకీయాలు ఉంటే మీరు తేల్చుకోండి, మీకు వర్గ పోరాటాలు ఉంటే. మా మధ్య తెలుగుదేశం పార్టీలో మా మధ్య విభేదాలు పెట్టడానికి కానీ ఇంకోటి క్రియేట్ చేయడానికి ట్రై చేయొద్దు. మేమందరం ఒక్కటిగానే ఉంటాం. ఈరోజు ఏడు నియోజకవర్గాల్లో గెలిపించమంటే ఏడు నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని గెలిపించారు, సాధ్యమైంది. పోతే నేను తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రెసిడెంట్ అయినా అంటే చంద్రబాబు నాయుడు గారు, నాని గారు, జిల్లాలో ఉన్న ప్రతి నాయకుడు కూడా అందరూ కూడా నేనుంటే బాగుంటుందని సజెస్ట్ చేస్తే నన్ను జిల్లా ప్రెసిడెంట్ చేశారు. అలాగే నేను రేయింబవళ్ళు కష్టపడితే మంచి రిజల్ట్స్ వచ్చాయి, ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేశారు, కార్యకర్తల మధ్య సమన్వయం చేకూర్చగలిగినాను కాబట్టి మంచి రిజల్ట్ ప్రారంభమైంది. ఈ రోజు నువ్వు నీ రిజల్ట్కి మా కార్య కారణాలను వెతుక్కొని నా మీద అబండాలు వేయడం, నన్ను ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు భాస్కర్ రెడ్డి గారు. మీరు ఎలా నడుచుకున్నారో, మీ ప్రామిస్లు ఏమయ్యాయో, ఇంకా ఉండే కార్యకర్తలను కాపాడుకుంటారో మీరు, వాళ్ళు కూడా వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నారు. మీకు అందరూ కూడా కార్యకర్తలు నాయకులు కూడా ఎవరు దొరికే పరిస్థితిలో లేరు మీకు భాస్కర్ రెడ్డి గారు. కాబట్టి మీ రాజకీయ జీవితానికి చరమాంకం పడిందని నేను కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా నాని గారి మీద కూడా బురద జల్లే ప్రయత్నాలు చేయొద్దు. ఆయన నిజాయితీగా ప్రజలకు సేవ చేస్తూ, ఆయన ఏమైనా తప్పు చేస్తే నువ్వు నిలదీ, మేము కాదనడం లేదు. లేనిపోని అబండాలు, తప్పుడు ఆరోపణలు, రామచంద్రారెడ్డి గాడ్ ఫాదర్ అని చెప్పడం ఇవన్నీ కూడా తప్పు. తప్పుడు అభియోగాలు చేయొద్దు భాస్కర్ రెడ్డి గారు, మీరందరూ కూడా. కాబట్టి నీకు రాజకీయ జీవితం కావాలంటే ఇంకనైనా ప్రజలు నమ్మాలంటే నిజాన్ని మాట్లాడు, నిన్ను ప్రజలు నమ్ముతారు. అబద్ధాలు మాట్లాడితే ఎవరు ప్రజలు నమ్మరు. చంద్రగిరి నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం ఎక్కువ. వాళ్ళే నిన్ను రిజెక్ట్ చేశారంటే ఇంకా ఏ కాన్స్టిట్యూన్సీలో నిన్ను హక్కును చేర్చుకుంటారు చెప్పండి. కాబట్టి నువ్వు చేసిన తప్పులన్నీ కూడా నువ్వు లెక్కేసుకో, సరిదిద్దుకో. అప్పుడు కానీ నువ్వు బయటపడలేవు రాజకీయాల నుంచి కానీ, ఈ సిబిసిఐడి కేసుల నుంచి కానీ. నీ కొడుకు త్రీ not seven, నీ కొడుకు కారులో మనుషులు పెట్టుకొని పోయి నాని కారుని అడ్డగించి సమ్మెట్తో అటాక్ చేసింది వాస్తవమా కాదా? ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చూశారు. ఇక త్రీ not seven case పెట్టుకుంటే ఏం కేసు పెడతారా మీ కొడుకు మీద? ఏ కేసు పెట్టాలి చెప్పండి? ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ కాబట్టి త్రీ not seven case పెట్టాను. మీరు కాదని ప్రూవ్ చేసుకోంటే మీరు ఆధారాలతో రండి, మీరు ప్రూవ్ చేసుకోండి. అంతే తప్పితే వాటికి భయపడి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం, మా పార్టీలో రచ్చబెట్టాలని ట్రై చేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు భాస్కర్ రెడ్డి గారు. మీకు అందరికి కూడా ఇదే నా హెచ్చరిక. జాగ్రత్తగా నడుచుకోండి, నిజాయితీగా నడుచుకోండి, నిజాయితీగా మాట్లాడండి. మీరు పార్టీ పరంగా మమ్మల్ని ఎదుర్కోండి, మేము మిమ్మల్ని పార్టీ పరంగా ఎదుర్కొంటాం. అంతేగాని అటాక్లు మొదటి నుంచి కూడా మీకు ఎదురుదాడి అలవాటైంది. ప్రతి ఒక్కరి మీద ఎదురుదాడి చేయడం మీకు అలవాటైంది. ఆ ఎదురుదాడులు మానుకోండి, ప్రజల మన్ననలు పొందండి మీరందరూ కూడా. కాబట్టి నాని గారి మీద, నా మీద చేసిన ఆరోపణలను విత్డ్రా చేసుకుంటామని ఈ ప్రెస్ మీట్ సందర్భంగా కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.